అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం రూరల్ సర్కిల్ పరిధిలో వివిధ కేసుల్లో పట్టుబడ్డ 15 లక్షల విలువైన మద్యం బాటిళ్లు, నాటు సారాను సోమవారం పోలీస్, ఎక్సైజ్ అధికారులు ధ్వంసం చేశారు. రావులపాలెం town rural CI M Shekhar Babu, CH Vidyasagar, assistant excise superintendent ఆధ్వర్యంలో రావులపాలెం గౌతమి గోదావరి లంకలో ఈ కార్యక్రమం నిర్వహించారు. 296 కేసుల్లో పట్టుబడిన 1944.5 లీటర్ల నాటుసారా, ఎన్డీపీఎల్ మద్యం 9456 బాటిళ్లు, డిప్యూటీ పెయిడ్ మద్యం 2231 బాటిళ్లను జేసీబీ సాయంతో ధ్వంసం చేశారు. జిల్లా ఎస్పీ కృష్ణారావు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించామని సిఎస్ శేఖర్ బాబు తెలిపారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు గత కొంతకాలంగా రావులపాలెం టౌను, అదేవిధంగా రావులపాలెం రూరల్ సర్కిల్, ఆత్రేయపురం, కొత్తపేట, ఆలమూరు పోలీస్ స్టేషన్లో సీజ్ చేయబడిన అక్రమ మద్యం ఐడిఆర్ కేసులకు సంబంధించి ప్రాపర్టీని అంతా కూడా డిస్ట్రాయ్ చేయడానికి సంబంధిత అధికారులైన డిప్యూటీ కమిషనర్ గారు, ఎక్సైజ్ గారి ద్వారా డిస్ట్రక్షన్స్ ఆర్డర్ పొందింది. ఈరోజు అమలాపురం అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి యొక్క ఆధ్వర్యంలో రావులపాలెం పోలీస్ స్టేషను, ఎస్హెచ్ఓనైన నేను, అదేవిధంగా రావులపాలెం రూరల్ సిఐ గారు విద్యాసాగర్ గారు, ఆలమూరు ఎస్ఐ గారు, కొత్తపేట ఎస్ఐ గారు, ఆత్రేయపురం ఎస్ఐ గారు మరియు మధ్యవర్తుల సమక్షంలో ఆ కేసు ప్రాపర్టీని ఈరోజు తగిన ప్రికాషన్స్ తీసుకుని డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా టోటల్గా 296 కేసుల్లో ఉన్న ప్రాపర్టీని, మద్యం బాటిల్స్ను, duty paid, non duty paid liquor బాటిల్స్ని, అదేవిధంగా ఐడిఆర్ఎక్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇందులో ఐడిఆర్ఎక్ వచ్చి 1944.5 లీటర్లుగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఎన్డీపీఎల్ బాటిల్స్ వచ్చి 9456 బాటిల్స్ ఎన్డీపీఎల్ బాటిల్స్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అదేవిధంగా డ్యూటీ పేడ్ 2231 బాటిళ్లను డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా పక్కాగా ప్రాసెస్ ప్రకారం సంబంధిత అధికారుల దగ్గర నుండి తగిన ఉత్తర్వులు పొంది ఇది నిర్వహించడం జరిగింది. దీని మీదట పోలీస్ స్టేషన్లన్నీ కూడా ఈ యొక్క సీజర్ ప్రాపర్టీతో నిండిపోవడంతో ముందస్తుగా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు, వారి యొక్క డైరెక్షన్లో ఈ రెండింటిని కూడా క్లియర్ చేయడం ఉద్దేశంతో ఇదంతా కూడా వేగవంతంగా చేయడం జరిగింది. దీన్ని సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
అమౌంట్ ఎంత ఉంటుంది సార్ ఇది?
వాల్యూ.